హాయ్ వదినమ్మలు, చూస్తున్నారు కదా, నా పక్కన పౌచ్ ఐటమ్స్ అన్ని హోల్సేల్ అమ్ముకునే వదిన మరదల కోసమే స్టాక్ వచ్చేసాయి. దసరా సంబరాలు స్టార్ట్ అయ్యి వదినమ్మలు, అలాగే మీకు కూడా హోల్సేల్ పండుగ వచ్చేసింది. వెంటనే వచ్చేసేయండి. దసరా సందర్భంగా మీరు కూడా రూపాయి రూపాయి 10 రూపాయలు సంపాదించుకోండి. చూడండి, స్టాక్ అయితే కలెక్షన్ చాలా సూపర్ గా ఉంది. శ్రీకాళ అంటే చాలా మంది వదినమ్మలకి బాగా ఫేవరెట్, ఎందుకంటే బాగా సేల్ అయింది. చూడండి, క్లాత్ ఎంత బాగుంటుందో. దాంట్లో కొత్త డిజైన్ వచ్చేసింది శ్రీకళలో, చిన్న బార్డర్ తో చాలా బాగుంది. కలర్స్ కూడా వదినమ్మలు చూపించా కదా, 8 కలర్స్ వచ్చేస్తాయి. ఇలాగా మీకు 8 వచ్చేస్తాయి. ఇంకా శ్రీకళ కాకుండా చాలా పౌచ్ ఐటమ్స్ ఉన్నాయి వదినమ్మలు, చాలా డిజైన్స్ ఉన్నాయి. చూడండి, విచిత్ర పట్టు ఉంది. చూడండి, కలంకారీ బార్డర్, జెరీ టచ్ తో వచ్చే బార్డర్స్ ఐటమ్ ఉంది. చాలా మోడల్స్ ఉన్నాయి మీకైతే. ఇంకా చూడండి, డిస్కవరీలో ఉన్నాయి. జరీ బార్డర్ చాలా మంచి క్లాత్, మెత్తగా చాలా సాఫ్ట్ గా ఉంటుంది. హోల్సేల్ అమ్ముకునే వదిన మరదల కోసమే కలెక్షన్ స్టాక్ అంతా. ఇవే కాకుండా మీకు బనారస్ ఐటమ్ వచ్చేసింది, క్యాటలాగ్స్ వచ్చేసాయి, డైలీ వేర్ శారీస్ వచ్చేసాయి. నేను కట్టుకున్న శారీ కూడా మీకు 1000కి 3 ఆఫర్లోనే. చాలా కలెక్షన్ వచ్చేసాయి వదినమ్మలు. మీదే ఆలస్యం, వెంటనే వచ్చేసేయండి లక్ష్మీ శారీ సెంటర్కి. ఎస్వీటీఆర్ దగ్గర బుచ్చే బేకరీ ఆపోజిట్లోనే షాపు. వెంటనే వచ్చేసేయండి, హోల్సేల్ తీసేసుకోండి. ఉదయంలో చూస్తున్నారు కదా, స్టాక్ అయితే పౌచ్ ఐటమ్ ఎంత బాగున్నాయి. కలర్స్ డిజైన్స్ అయితే సూపర్ ఉన్నాయి. మల్టీ షేడ్ ఉన్నాయి, ఫ్లవర్ ప్రింట్ ఉన్నాయి. చూడండి, చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. మీకు పోకపోతే ఎక్స్చేంజ్ ఆప్షన్ కూడా ఉంది వదినమ్మలు. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకండి, ఆలోచించకండి. దసరా పండుగ వచ్చేసేయండి. మీరు కూడా మంచి హోల్సేల్ వ్యాపారం చేసేసుకోండి. వచ్చేయండి వదినమ్మలు, ఎస్వీటీఆర్ దగ్గర బుచ్చే బేకరీ ఆపోజిట్ పాతూరులోనే మన షాప్ ఉండేది, అనంతపూర్లో. మిస్ అవ్వకండి, వచ్చేసేయండి.